Hi friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా అరేబియా సముద్రంలో ఏర్పడిన ఆవర్తనము అల్పపీడనంగా అయితే మారింది. అలాగే ఇది వాయుగుండంగాను అలాగే తుఫాన్గా కూడా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా తెలంగాణలో చూసుకుంటే ప్రస్తుతం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని, అలాగే గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఏపీలో కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా యానాం, దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అయితే కనుక గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో పాటు ఈదురుగాలులు వీస్తాయని, అలాగే అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది.